నితిన్ కథానాయకుడిగా వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం దిల్ రెండు వేల మూడు వేసవిలో విడుదలై ఘన విజయం సాధించిన దిల్ ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా ఫిఫ్టీ డేస్ సెంటర్స్ డిటెన్స్లోకి వెళ్తే హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ టివోలీ దిల్సు నగర్ మెగా మల్కాజ్గిరి సాయిరామ్ ఆర్సీపురం గీత్ వరంగల్ రామ్ నిజామాబాద్ లలితామహల్ కరీంనగర్ తిరుమల ఖమ్మం రాఘవ మహబూబ్నగర్ నర్తకి మిర్యాలగూడ శకుంతల నల్గొండ లక్ష్మి పాల్వంచ వెంకటేశ్వర గోదావరిఖని రాజేష్ సూర్యాపేట్ రామలింగేశ్వర సిద్దిపేట సీతారామ కామారెడ్డి ప్రియా కోదాడ శివ రాయచూర్ హనుమాన్ జగిత్యాల నటరాజ్ జనగాం దేవి షాద్ నగర్ గణేష్ భద్రాచలం గోపీకృష్ణ గజ్వేల్ యాదగిరి మంచిర్యాల లక్ష్మి నారాయణపేట బాబా విశాఖపట్నం వెంకటేశ్వర విశాఖపట్నం శ్రీకన్య గాజువాక లక్ష్మీకాంత్ విజయనగరం రంజని శ్రీకాకుళం దీపామహల్ అనకాపల్లి జగన్నాథ్ నర్సీపట్నం కన్యామిని సాలూరు వెంకటేశ్వర గోపాలపట్నం సుకన్య పాయకరావుపేట గంగరాజు రాజాం వాసవి పలాస హరిశంకర్ రాజమండ్రి ఊర్వశి కాకినాడ శ్రీదేవి తాటిపాక శ్రీ లక్ష్మీ టాకీస్ పిఠాపురం అన్నపూర్ణ మండపేట సూర్యమహల్ అమలాపురం శ్రీ గంగరాజు ఏలూరు విజయలక్ష్మి భీమవరం మహాలక్ష్మి తణుకు పద్మశ్రీ తాడేపల్లిగూడెం లక్ష్మీమయూరి జంగారెడ్డిగూడెం లక్ష్మీ టాకీస్ చింతలపూడి రత్నం టాకీస్ పాలకొల్లు వీరహనుమాన్ నిడదవోలు వెంకటేశ్వర విజయవాడ వెంకటేశ్వర విజయవాడ సాయిరాం గుణదల వినాయక్ మచిలీపట్నం రాధిక గుడివాడ శారద గుంటూరు వెంకటకృష్ణ తెనాలి లక్ష్మీ టాకీస్ ఒంగోలు నవభారత్ చిలకలూరిపేట నాగార్జున చీరాల సంగం లక్ష్మీ నరసింహ నెల్లూరు కావేరి కావలి మానస కందుకూరు ప్రశాంతి గూడూరు సివి తిరుపతి రామ్రాజ్ చిత్తూరు గురునాథ్ మదనపల్లి ఏఎస్ఆర్ మూవీల్యాండ్ కళహస్తి విఎంసి అనంతపురం సుధా కడప సుధా ప్రొత్తుటూరు అన్వర్ కోడూరు సాయికృష్ణ పులివెందుల రాజ్యలక్ష్మి తాడిపత్రి వరలక్ష్మి హిందూపురం లక్ష్మి కదిరి సంగం గుంతకల్ ప్రసాద్ నంద్యాల రాజ్ ఆదోని రాజేశ్వరి బల్లారి సంతోష్ పీలేరు డీలక్స్ కర్నూలు వెంకటేశ్వర కర్ణాటక బెంగళూరు మెజెస్టిక్ యలహంక ప్రకాష్ బెంగళూరు మురళీ గోకుల్ బెంగళూరు చాణక్య పర్లాకిమిడి నట్రాజ్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ టివోలీ దిల్సునగర్ మెగా వరంగల్ రామ్ కరీంనగర్ తిరుమల నిజామాబాద్ లలితమహల్ తిరుపతి శ్రీరామ కడప అప్సర కర్నూలు లక్ష్మి అనంతపురం నీలం నెల్లూరు కావేరి విజయవాడ వెంకటేశ్వర మచిలీపట్నం రాధిక గుంటూరు వెంకటకృష్ణ తెనాలి లక్ష్మీ టాకీస్ రాజమండ్రి ఊర్వశి కాకినాడ శ్రీదేవి మండపేట సూర్యమహల్ అమలాపురం గంగరాజు ఏలూరు విజయలక్ష్మి భీమవరం మహాలక్ష్మి తణుకు పద్మశ్రీ తాడేపల్లిగూడెం లక్ష్మీమయూరి పాలకొల్లు వీరహనుమాన్ విశాఖపట్నం వెంకటేశ్వర విజయనగరం రంజని మరియు శ్రీకాకుళం దీపామహల్ డియర్వ్యూఎస్ అప్పట్లో దిల్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి